పూలు అల్లట పూలు అల్లటం అనేది ఒక కళ. పూలు అల్లటం అనేది ఒక కళ. ఇప్పుడు ఆ అల్లిక ఎలా ఉంటుందో, ఆ కళ ఎలా ఉంటుందో చూద్దాం. అల్లటమే కదా అని అనుకుంటాము, కానీ కాదు. దానికి చాలా చాకచక్యం కావాలి, ఓపిక కావాలి అంతకు మించి. ఆ ఓపిక ఏంటో, అల్లిక ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి ఒక్కొక్క పువ్వుని ఏ విధంగా అల్లుతారో.
కాదు, చిన్నది.
అలా ఒక్కొక్కటి అల్లుతూ ఉండాలి. బయట పూల కొట్లలో మనం అల్లిన మాల కొంటాము, కానీ దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ప్రతి దా కళలో ఒక నిష్ణాతులు ఉంటుంది. ఆ నిష్ణాతులు మనం గ్రహించాలి. అదే గొప్పత, కళలో ఉన్న గొప్పతనం అదే.
ఓం నమః శివాయ. అనాథుల పాలిట అన్నపూర్ణ నిలయంగా భాసిల్లుతోన్న చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథాశ్రమంలో భక్తులు అభయహస్త భాగమవుతున్నారు. అలాగే బతుకమ్మ ఉత్సవాల్లో
సరే, ఈ విధంగా వస్తుంది.
వలె మన యొక్క భక్తి జీవనం కొనసాగాలి.
మొత్తం కట్టిన తర్వాత చూస్తే ఆశ్చర్యపోతారు.
ఇప్పుడు ఆదిశేషుని అంటి పెట్టుకుని ఉంటాడు.
గన్నేరు పూలు అల్లటం జరుగుతుంది.
అంటి పెట్టుకుని ఉండేది ఏమిటి? వస్త్రం.
పూలు అల్లటం అనేది ఒక కళ.
ఏ విధంగా అయితే వస్త్రాన్ని విడనాడకుండా మనిషి ఉంటాడో ఆదిశేషుని కూడా విడనాడకుండా ఉంటాడు.
ఇందాక మీకు చెప్పినట్టు ఆ కళలో ప్రతి కళలో ఒక నిష్ణాతుని కావాలి. మనం ఏదో అనుకుంటాం, కానీ కాదు. ప్రతి కళలో నైపుణ్యాన్ని మనం గుర్తించగలగాలి.
కాబట్టి మిగిలిన వారు శేషులుగా ఎల్లప్పుడూ స్వామివారి యొక్క శరీరాన్ని స్పర్శిస్తూ ఉండటం, అటువంటి స్పర్శనా భాగ్యము నాకు ప్రసాదించు అంటూ భక్తులందరూ స్వామివారిని వేడుకుంటూ ఉంటే కొండలరాయుడు
అదే గొప్పతనం. చూసారుగా, చూడండి, ఒక్కొక్క పువ్వు విడిగా తీసి ఆ విధంగా తీసి అందులో అట్లా ముడేయాల్సి ఉంటుంది. చూడండి, మళ్ళీ చూడండి,
ముడి కాదు, మెలిక.
చిరునవ్వులు చిందిస్తూ కదిలి వస్తూ ఉన్నాడు ఆదిశేషుణ్ణి వాహనంగా చేసుకుని.
మెలికి మెలికి వేయాల్సింది. చూసారా, ఒక్కొక్క పువ్వు తీసుకొని ఆ విధంగా తిప్పి అట్లా మెలికి వేయాలి.
అన్నమాచార్యుల వారు అంటారు, వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు, వేడుక గరుడుతో పెన్నెత్తైన శేషుడు. స్వామివారి యొక్క ఈ బ్రహ్మోత్సవాలు శరత్కాలంలో ప్రారంభమవుతాయి.
ఇన్ని పూలు కట్టాల్సి ఉంటుంది. దండ అయిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత అద్భుతంగా ఉంటుందో.
ఆశ్వయుజంలో పైన చక్కగా చూసి ఏమంటున్నాడు అనంటే, వేయి పడగలతో వెలసిన శేషుడు, తళుకు వజ్రాల శేషుడు, మాణిక్యాల శేషుడు, బంగారు శేషుడు, నేర్పరి శేషుడు అని ఈ విధంగా రకాలుగా అభివర్ణిస్తూ ఉన్న సుకృతం వినా వర్షే.
అద్భుతమైన శ్రేష్టమైన వనమూలికల సమ్మేళనం ఆపరేషన్ హెర్బల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
మేము మామూలు అప్పుడే పూలదండలు కొనము, ఇట్లనే అల్లటం జరుగుతుంది.
ఇది కండరాల నుంచి చచ్చుపడిపోయిన ఎముకల నొప్పుల నుండి దీర్ఘకాలిక ఉపశమనం కలిగిస్తుంది.
ముఖ్యంగా పండగలు ఇప్పుడు శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పండగల్లో ప్రత్యేకించి మేము ఖచ్చితంగా పూలు
ఒక ఆయుర్వేద డాక్టర్గా నేను ఆయుర్వేద హెర్బల్.
అమ్మవారి మంత్రం ఏ విధంగా ఉపాసన చేయాలి, ఉపాసిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి?
కొనుక్కొచ్చి ఇట్లా ఈ విధంగా అల్లటం జరుగుతుంది. ఇది గన్నేరు పూలు,
అరే.
హరవీర పుష్పం ఆ కైలాసనాథుడికి ఇష్టం.
స్వరూపాలలో చండీ మహావిద్యమైనటువంటి స్థానం విశిష్టం.
చామంతి పూలు, మల్లెపూలు, జాజి పూలు, గులాబీ పూలు అన్నిటితోటి మేము దండ కడతారు.
శ్రీ చండీ పీఠాధిపతులైన మాతృశ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారిచే ప్రత్యేక కార్యక్రమం శ్రీ చండీ మహాత్మ్యం తేదీ వరకు.
ఈ కాస్త మాల కట్టడానికి సుమారుగా ఇరవై నిమిషాలు పట్టింది. చూసారుగా, ఇదిగోండి.
ఇరవై నిమిషాలు పట్టిందా?
ఉమ్, సుమారుగా ఇరవై నిమిషాలు పట్టింది. చూసారుగా, ఇది ప్రతి కళలో ఒక నైపుణ్యం ఉంటుంది. అలా పూలమాల అల్లిక కూడా ఒక గొప్ప నైపుణ్యమే.
సాయిబాబాకి.